Welcome to Sampada's fifteen in five. May ఒకటిన సైబర్ జాగృత దివాస్ గా పాటించాలని నిర్ణయించిన కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ. పెరుగుతున్న deep fake scandals, cyber crimes మరియు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ పై అవగాహన కోసం మే ఒకటిన అనేక కార్యక్రమాలు. Schools మరియు collegesలో ప్రత్యేక అవగాహన సదస్సు. పెరుగుతున్న artificial intelligence పై అవగాహన పెంచేందుకు ఇండియన్ ఏఐ వెబ్సైట్ ను రూపొందించిన కేంద్రం. రాబోయే రోజుల్లో అగ్రిటెక్, హెల్త్ టెక్, ఫిన్టెక్ మరియు సైబర్ సెక్యూరిటీ మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయని ఆ రంగంపై ప్రత్యేక దృష్టి. అనేక రకాల articles, case studies, learning materials మరియు డేటా సెట్స్ ని పొందుపరిచి రూపొందించిన ఇండియన్ ఏఐ వెబ్సైట్. కేంద్ర ప్రభుత్వానికి చెందిన పద్నాలుగు రుణ హామీ పథకాలను కలుపుతూ జన్ సమర్థ్ వెబ్సైట్ ఆవిష్కరణ. వివిధ రంగాలకు ప్రభుత్వ ప్రోత్సాహం అందేలా ఈ వెబ్సైట్ ఉపయోగపడుతుంది అని ప్రభుత్వ అంచనా. అన్ని ప్రభుత్వ పథకాల ప్రక్రియలు, కార్యకలాపాలు ఈ వెబ్సైట్ నుండి కూడా తెలుసుకోండి అని వెల్లడి. ఎలక్ట్రానిక్ trading ప్లాట్ఫామ్ కు సరికొత్త మార్గదర్శకాలను విడుదల చేసిన ఆర్బీఐ. మొత్తం పదహారు రకాల క్రైటీరియాలతో సుదీర్ఘమైన కండిషన్తో ఉన్న R B I electronic trading platform directives. పెరుగుతున్న illegal forex trading platforms మరియు crypto frauds ను అరికట్టేందుకు ఈ మార్గదర్శకాలు బాగా ఉపయోగపడతాయని భావిస్తున్నారు. ఆర్బీఐ తమ పరిధిలో ఉన్న వడ్డీ వ్యాపారంపై fair practice codes guidelines ను విడుదల చేసింది. బ్యాంక్స్ మరియు ఎన్బిఎఫ్సిస్ లో లోన్స్ తీసుకున్న వారి దగ్గర నుంచి అక్రమంగా ఎక్కువ వడ్డీ తీసుకుంటున్నారని ఆర్బీఐ సీరియస్. అగ్రిమెంట్ రోజు నుండి కాకుండా బారోవర్ కి ఫండ్స్ ఇచ్చిన రోజు నుండి వడ్డీ లెక్క కట్టాలని ఆదేశాలు. అదే లోన్ అమౌంట్ నెల మధ్యలో డిస్బర్స్ చేసినా, రీపే చేసిన మొత్తం నెలకి వడ్డీ లెక్క కట్టకూడదు. కేవలం ఎన్ని రోజులైతే అసలు వాడుకున్నారో అంతవరకు మాత్రమే ఛార్జ్ చేయాలని వెల్లడి. మహిళా వ్యాపారవేత్తలకు ప్రత్యేకమైన వెబ్ పేజ్లను స్టార్ట్ చేసిన స్టార్టప్ ఇండియా. ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్ కి ఉన్న ప్రత్యేక స్కీమ్స్, ఇన్సెంటివ్స్, రీయింబర్స్మెంట్స్ మరియు గ్రాంట్స్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల విధానాలను తమ వెబ్సైట్ లో ఒక చోట చేర్చిన స్టార్టప్ ఇండియా. ప్రపంచంలోనే అత్యంత బలంగా, వేగంగా ఎదగబోతున్న దేశాలుగా భారత్, చైనాలను ప్రకటించిన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. ప్రపంచ వృద్ధి రేటు అంచనాలను పైకి సవరించిన ఐఎంఎఫ్ సుమారు నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ వృద్ధి చెందొచ్చు అని వెల్లడి. Generative A I and flagged A I వల్ల ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీల ఆపరేషన్లు మరియు లాభాల మీద గట్టిగానే ఇంపాక్ట్ చూడొచ్చు అని వెల్లడించిన టాప్ కంపెనీలు. యాక్సెంచర్, కాగ్నిజెంట్, క్యాప్ జెమినీ సంస్థల కార్యకలాపాల మీద తీవ్ర ప్రభావం ఉండొచ్చని అంచనా. కొత్త మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్న దిగ్గజ IT కంపెనీలు. తగ్గుతున్న రత్నాలు మరియు నగల ఎగుమతులు. భారతదేశం నుంచి ఎక్కువగా ఎగుమతి అవుతున్న కేటగిరీలో జ్యువెలరీ మరియు జెమ్స్ ఒకటి. ఆర్థిక మాంద్యం భయాలు, పెరిగిన బంగారం ధరల వల్ల తగ్గుముఖం పట్టిన ఎగుమతులు. గ్రీన్ ఎనర్జీపై పెట్టిన పెట్టుబడులకు రాయితీలు, పన్ను మినహాయింపులు అడిగిన ఐసిఏఐ.
ప్రకృతిపై సానుకూల ప్రభావం చూపించే ప్రాజెక్టుకు పన్ను మినహాయింపు ఇవ్వాలని సిబిడిటికి వినతి. ఉద్యోగ కల్పనలో కూడా ఈ గ్రీన్ ప్రాజెక్ట్స్ దోహదపడతాయి కాబట్టి ఆ పెట్టుబడులపై వచ్చిన ఆదాయానికి పన్ను రాయితీ ఇవ్వాలి అని ప్రతిపాదన. నియో బ్యాంకింగ్ స్టార్టప్ అయిన ఎఫ్ఐకి ఎన్బిఎఫ్సి లైసెన్స్ ఆమోదం. ఇప్పటికే క్రెడ్, గ్రో, జూపిటర్ వంటి సంస్థలు వాటి కస్టమర్స్ కి రుణాలు ఇచ్చుకునే అవకాశం. గతంలో ఫిన్టెక్లకు ఎన్బిఎఫ్సి లైసెన్స్ ఇవ్వడానికి పెద్దగా మొగ్గు చూపని ఆర్బీఐ. మే ఒకటి నుండి పెరగనున్న I C I C I bank, yes bank, I D F C bank ఛార్జీలు. ముఖ్యంగా I M P S, E C S, account maintenance, debit card ఛార్జీలను పెంచిన బ్యాంకులు. డెబిట్ కార్డ్ మరియు క్రెడిట్ కార్డ్ ఛార్జీలు కూడా పెంచిన ఎస్ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్. మే ఒకటి నుంచి కొత్త K Y C rules. PAN, mutual funds data మధ్య ఏమైనా తేడా ఉన్నా లేక సరిలేకపోకపోయినా ట్రాన్సాక్షన్స్ చేయడానికి ఇబ్బంది. ముఖ్యంగా investors name, date of birth, address ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలని కొత్త కేవైసీ రూల్స్. సబ్స్క్రైబర్స్ ఎన్పిఎస్ పోర్టల్లోనికి లాగిన్ అవ్వడానికి టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ను ప్రారంభించిన పిఎఫ్ఆర్డిఏ. ఇకపైన ఎన్పిఎస్ సబ్స్క్రైబర్ పోర్టల్ లాగిన్ కి పాస్వర్డ్ తో పాటు ఆధార్ అథెంటికేషన్ కూడా ముఖ్యం. నోడల్ ఆఫీసర్స్ మరియు సబ్స్క్రైబర్స్ డేటా సెక్యూర్డ్ గా ఉండడానికి టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ను ప్రారంభించిన ఎన్పిఎస్. stock market లో బుల్స్ హవా కొనసాగుతుంది. ఈ రోజు కూడా nifty, బ్యాంక్ నిఫ్టీలు మరోసారి ఆల్ టైమ్ హై తాకాయి. అయితే ఆఖరి గంటలో లాభాల స్వీకరణ మరియు అమ్మకాల ఒత్తిడితో స్వల్ప నష్టాలతో ముగిసిన లార్జ్ క్యాప్ ఇండెక్సెస్. ఇదిలా ఉండగా పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల దగ్గర ట్రేడ్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే సుమారు ఎనిమిది వందలు తగ్గినట్టు పసిడి ధర. రేపు మేడే సందర్భంగా మళ్ళీ రెండవ తారీఖు కలుద్దాం. అంతవరకు సెలవు.